ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
ఫైన్.
శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్ నగర్, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో Gayatri Nandi breeding bull centre Kallakunta Danayya గారు అడిదేవులపల్లి, అడిదేవులపల్లి మండలం నల్గొండ జిల్లా కంబైన్. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
మొట్టమొదటి జతగా. ఓకే, రెడీగా ఉండండి ముసలాయి.
పది గంటలకల్లా రెడీగా ఉండాలి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం, త్రినేత్ర రుద్రనేత్ర.
నాలుగో జతగా.
నాలుగో జతగా పోటీకి రావాలి. అల్లా ఆశీస్సులతో ఎస్కే బుల్స్ షేక్ నవాజ్ గారు, షేక్ జమీలా జమీలాల్ గారు, కొయ్యి గుర్రంబాయ్, గుర్రంపూడి మండలం నల్గొండ జిల్లా తెలంగాణ రాష్ట్రం.
ఓకే
పన్నెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో బీఆర్జీ బుల్స్ బడే సత్యనారాయణ గారు మోదుముడి అవనిగడ్డ మండలం కృష్ణా జిల్లా, శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు కంబైన్.
ఓకే,
పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా.
రోజులు అరవై ఏడు పన్నెండు పదకొండు అయిపోయింది కాబట్టి
రెండో జతగా.
రెండవ జతగా పోటీకి రావాలి. ఎర్రా యేసుబాబు చౌదరి గారు, కొమ్మిరపూడి, సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా.
ప్రోత్సహించాలి కదా రైతుల్ని.
అంతే రాదు, వస్తే దానికింత సిక్స్ అనుకుంటా. సిక్స్
ఆరో జతగా పోటీకి రావాలి.
తొమ్మిదికి ఆరు అని చేస్తారని సిక్స్ రాసేస్తాం.
సిక్స్ నువ్వు ఫిక్స్.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి తరఫున.
మూడో జతగా రావాలి.
మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా కంబైన్.
ఐదో జత.
ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా.
మిల్లు మిల్లు రైస్
ఉన్నారు ఎద్దులు ఏడు ఉన్నాయి. వచ్చారా వాళ్ళు?
హలో.
ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక,
వచ్చారా? రాకపోతే మీరు తీయండి, పర్లేదు.
ఆ?
తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారు
కోడి కోళ్ళు తిరగకుండా రమ్మని కూడా చెప్పారు పర్వాలేదు.
ఆ. ఆ, సరిపోయినాయి.
మరి లేకపోతే ఆయనేగా తోలుకొచ్చి.
అదే ఆ, ఒక లక్ష ఒక కేజీ అంతే.
పదో కాడి.
ఆ, ఐదు వందల
పదో జతగా పోటీకి రావాలి.
ఇదిగోనండి,
శ్రీ శివపార్వతి స్వామివారి ఆశీస్సులతో K S R Nandi breeding bull centre Kanchupati Srinivasarao Chowdary గారు, మాడుగుల, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున.
ఎవరు అతని ఇంకా నేను లెక్క లేదు, అట్నే పెట్టా. ఆ లెక్క తేలాలి కదా.
నీ చేత్తో నువ్వే తీసిటు ఇంటూ లేకపోతే
ఉన్నదే లెక్క వేసుకున్నా.
నువ్వు నీకు ఫైనాన్స్ శాఖ నాలుగు అయిపోయినాయి.
ఏడో జతగా పోటీకి రావాలి. మొత్తం పన్నెండు జతలకు న్యూ కేటగిరీ విభాగంలో డ్రా తీయడం జరిగింది కమిటీ వారి ఆధ్వర్యంలో.
ఇదిగో రంగయ్య, నీ కాడ పెట్టు. ఆ అన్నం చీట్లు నీ కాడ ఉంచాను.
మొట్టమొదటి జతగా శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్,
బుచ్చిబాబు, ఆ చీట్లు నీకండి. ఆ కంచిపేట బాలకోట గారి దానిక వచ్చినప్పుడు ఆ చీటు చేద్దాం చెరుగుడు పట్టిన చేతి వస్తే
కల్లకుంట్ల దానయ్య గారు, అడిదేవులపల్లి, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్ర కంబైన్ వారు మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. రెండవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి. మూడవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం
నేను చెప్పినా నీకు ఫోన్ చేయి.
హలో,
వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు
వెనకమ్మ గుడి
నమస్తే నమస్తే.
రావాలి.
సత్యనారాయణకి
నాలుగో జతగా ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ, రుద్రనే త్రినేత్ర
ఆదివారం.
పన్నెండు
రుద్రనేత్ర. ఐదో జతగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, వెదులపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు కంబైన్.
రేపా? ఏం చెప్పలా ఏంటి?
ఆరవ జతగా ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమ్మినపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
సరే సరే, ఓకే.
ఏడవ జతగా శివపార్వతి స్వామి వారి ఆశీస్సులతో కంచుపాటి శ్రీనివాసరావు గారు, మాడుగుల, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
శ్రీనివాసరావు
ఎనిమిదవ జతగా సోమిశెట్టి చెంపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. తొమ్మిదవ జతగా రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సమరసింహ వీర వీర నరసింహ. పదవ జతగా
అదేమి కింద పడుతుంది తీయండమ్మా.
శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. పదకొండవ జతగా బడే సత్యనారాయణ గారు, మోదుముడి, కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, మేళ్లచెరువు కంబైన్. పన్నెండవ జతగా అల్లా ఆశీస్సులతో షేక్ నవాజ్ గారు, గుర్రంబావి, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మొత్తం పన్నెండు జతలండి. పది గంటలకు స్టార్ట్ అవుతుంది.